హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో పూజ ఎలా జరిగిందో చూపిస్తాను. ముందుగా ఒక పీట తీసుకొని దానికి పసుపు పూసుకున్నాము. ఈ విధంగా పసుపు పూసి కుంకుమతో అయితే బొట్లు పెట్టేశాను. పీట చుట్టూరు బొట్లు పెట్టుకున్నాను. పెట్టేసి మేము కలసం పెట్టుకోము, అందుకోసం ఇలా చేసాము. అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని పూజ చేసుకున్నాము. ఈ ఇయర్ చాలా బాగా జరిగింది పూజ అనేది. అలాగే అమ్మవారికి 5 రకాల ప్రసాదాలు కూడా పెట్టాము. అవి ఏంటనేది మళ్ళీ చూపిస్తాను. ఇలా పెట్టుకున్నాము కదా, పెట్టుకొని అమ్మవారి ఫోటో అయితే పెట్టేసి పూలు పెట్టుకున్నాము. ఇప్పుడు ప్రసాదాలు ఏమేమిటి అనేది చూసేద్దాం. ముందుగా మామిడికాయ పులుసు అన్నము, దద్దోజనం, ఇంకా పాయసము, వడలు, పూర్ణం బూరెలు, అంటే సుకీలు కూడా అని అంటారు కదా, పూర్ణం బూరెలు అన్నీ అయితే 5 రకాలు చేసుకున్నాము. ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకొని ఒక ఇస్తరాకు వేసి అందులో 5 రకాలు చేసుకున్నాం కదా, అవన్నీ పెట్టుకొని ఒక ప్లేట్లో చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ, పూలు అయితే పెట్టుకున్నాము. వీటితో పాటు కాసు కూడా పెట్టాము, కాసు కూడా పెట్టుకున్నాము. పూజ అయితే అయింది. చూడండి, ఈ విధంగా అయితే చేసాం పూజ. ప్రతి ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అయిన తర్వాత మేము ఒక 5 మందికి లేదా 9 మందికి తాంబూలం ఇచ్చాము. 9 మందికి ఇచ్చాము. ముందుగా మా పాపకి అయితే ఫస్ట్ తాంబూలం ఇచ్చాము. అంటే చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, అందుకోసము ముందు మా పాపకి తాంబూలం ఇచ్చాము. ఈ విధంగా మా ఇంట్లో varalakshmi vratham pooja చాలా బాగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, bye.